హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, వారం వచ్చేసి మంగళవారం అండి. టైం వచ్చేసి రెండు గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుంచి ఒక కార్ని న్యూఢిల్లీ న్యూఢిల్లీ నుండి ఒక కార్ని ఈ కార్ని వైజాగ్ విశాఖపట్నం అయితే పంపడం అయితే జరుగుతుందండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది ఈ కార్ని. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Nissan Terrano X L optional variant అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, అలాగే ఎలై వీల్స్ అయితే ఉంటాయండి. ముప్పై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో ఒక వారం క్రితం అయితే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలకైతే పెడతాం అయితే జరిగింది. ఈ కార్ని నాలుగు లక్షల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. ఈ కార్ని కంటైనర్ ద్వారా ఇవాళ నేను డ్రైవర్కి ఇచ్చి, కంటైనర్కి సంబంధించిన వ్యక్తికి ఇచ్చి అయితే పంపుతున్నాను. ఇవాళ పన్నెండో తారీఖు అయితే బయలుదేరుతుంది. ఈ కారు దాదాపుగా ఇరవై ఐదో తారీఖు కల్లా వైజాగ్లో అయితే ఉంటుంది. వైజాగ్లో సత్యనారాయణ గారు అయితే ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవటం అయితే జరిగిద్దండి. ఆప్కా నామ్ క్యా భయ్యా? మోహన్ లాల్. దాదాపు గత వీడియోలలో కూడా ఒక నాలుగైదు వీడియోస్లో ఈ ఇతను ఉన్నాడు మోహన్ లాల్, అలాగే రాకేష్ అనే వ్యక్తి వస్తాడు, అలాగే నరేష్, అలాగే సురేష్ అయితే మన దగ్గర వచ్చి కార్లు తీసుకోవటమే తీసుకొని వెళ్తాం అయితే జరిగిద్దండి. మోహన్ లాల్కి అయితే కారు కీస్ రెండు కీస్ ఉంటే హ్యాండ్ ఓవర్ అయితే చేస్తున్నాను. ఈ కారు అయితే ఇవాళ బయలుదేరుతుంది. ఒకసారి కారు సింపుల్గా అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. చూడొచ్చండి నిసాన్ టెరానో. ఒక చిన్న స్మాల్ గీత కూడా అయితే ఏం లేదండి. చిన్న చిన్న కనపడి కనపడనట్టుగా ఉన్నాయి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. టైర్స్ కూడా దాదాపుగా చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఇంకోటి మనం వీడియో తీసినప్పుడు ఈ కారు డిస్క్కి డిస్క్కి రెడ్ కలర్ లేదండి. నేను స్పోర్టివ్ లుక్ కోసం రెడ్ కలర్ అయితే వేపిస్తూ ఉంటాను ప్రతి కారు కూడా. ఒకసారి చూడొచ్చు, సింపుల్గా చూపిస్తున్నాను కార్ని. భయ్యా బయట ఫ్రెండ్స్, కారు ఇంత నీట్గా ఉంది కదా. కంటైనర్లో ఈ పది రోజుల ప్రయాణంలో కూడా కార్లు దుమ్ము దుమ్ము అయితే దుమ్ము దుమ్ము అయ్యి వస్తాయండి. మీరు కారు మళ్ళొకసారి సర్వీసింగ్, వాటర్ సర్వీసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చండి కారు ఇంటీరియర్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఇదండి కారు అయితే బయలుదేరుతుంది. ఒకసారి పట్టు సార్, ఈ వీడియో మీరు చూడొచ్చు. సత్యనారాయణ గారు, ఈ కారుకి ప్రస్తుతానికి మీరు జనరల్ చెకప్ అంటే జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ మెకానిక్ అయితే ఉంటాడు, చూడొచ్చు. ఆ షెడ్ మనకి సంబంధించిన షెడ్డే. నా చేతి కింద ఇక్కడ దాదాపుగా నలుగురు ఐదుగురు మెకానిక్స్ అయితే ఉంటారండి. ప్రతి ఒక్క బండి కూడా నేను ఇక్కడ జనరల్ చెకప్ చేపించిన తర్వాతే ప్రతి ఒక్క బండి కంటైనర్కి అయితే ఎక్కించడం అయితే జరిగింది. చాలామంది మీరు బండి కొన్నారా, చాలామంది ఎలా ఉంటారంటే బండి కొన్నారా డైరెక్ట్ కంటైనర్ ఎక్కించారా అన్నట్టు ఉంటుంది. మనది అట్లా కాదు. మీరు బండి నా దగ్గర అంటే కస్టమర్కి డబ్బులు పంపిన తర్వాత ఆ బండి నేను తీసుకొని భయ్యా హ్యాపీ జర్నీ.
నేను బండి తీసుకొని వచ్చేసాయి, ఇట్లా నువ్వు ఇటు వచ్చేసాయి. బండి నేను తీసుకొని వచ్చే ఏం కాదు ఇట్లా బండి నేను తీసుకొని జనరల్ చెకప్ ఇక్కడ చేయించి, అంటే ఇంజన్ ఆయిల్ ఎలా ఉంది, అలాగే ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, ఎయిర్ ఫిల్టర్ కానీ, అలాగే కూలెంట్ ఆయిల్ కానీ, అలాగే ఏసీ ఫిల్టర్ కానీ ఒకసారి టోటల్గా బాడీ కూడా సస్పెన్షన్ కూడా ఒకసారి చెక్ చే చెక్ చేయించి పంపించడం అయితే జరిగిద్దండి. ప్రతి ఒక్క కారు కూడా. ఈ కారుకైతే ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఐదు ఆరు వేల కిలోమీటర్ల తర్వాత మార్పించుకోవాల్సి ఉంటుంది. ముందుకురా, ఐదారు వేల కిలోమీటర్ల తర్వాత అయితే మార్పించుకోవాల్సి ఉంటుంది. కారు రేట్ ఏదైతే ఉందో ఆ రేటే కారు ఓనర్ గారు మనకి అయితే ఇవ్వటం జరిగింది, నాలుగు లక్షలు. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. ఇక దీని ఈ కారుకి జనరల్ చెకప్, జనరల్ సర్వీసింగ్ అయితే ఏమీ చేపించలేదు. ప్రస్తుతానికి కారు డీజిల్ కొట్టించుకొని నడుపుకోవడమే కారు ఓనర్ గారు అయితే. ఇదండి ఈనాటి వీడియో. ఇంకా ఇంతకంటే ముందు కూడా ఒక నాలుగైదు కార్లు అయితే పంపడం జరిగింది. వీడియోస్ అయితే నైట్ వెళ్తున్నాయి కార్లు, వీడియోస్ తీయడం కుదరట్లేదు. అందుకనే అమ్మేటటువంటి కార్లే వీడియో తీస్తున్నాను, అమ్మినటువంటి కార్లు వీడియో తీయటం అయితే కుదరట్లేదు. ఇది ఈనాటి వీడియో అండి. మళ్ళీ రేపు ఒక రెండు మూడు కార్లు కూడా బయలుదేరే ఉన్నాయి. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్లో నెంబర్స్ అయితే ఉంటాయి. Eight six three nine triple seven four five zero, eight triple three nine double three two eight zero, అలాగే eight one zero six eight four one nine eight seven. ఈ మూడు నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఏ కారు కావాలన్నా మీకు కావాల్సిన కారు మీకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.